నా తల్లిదండ్రుల సాక్షిగా మాట ఇస్తున్నా. బనగానపల్లెలో పేదలకు నా సొంత డబ్బులతో రెండు సెంట్ల స్థలం ఇచ్చి తీరుతా. చారక్మాన్ మసీద్ ప్రారంభోత్సవంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy వాగ్దానం.
బనగానపల్లి కొండపేటలో ఉన్నటువంటి చార్ కమాన్ మసీదు కాంప్లెక్స్ లో ఓపెనింగ్ సందర్భంగా అక్కడ రూములు కావాలని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆలోచన చేసినటువంటి కమిటీ సభ్యులకు, చార్ కమాన్ కమిటీ సభ్యులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా అభివృద్ధి గురించి కూడా చాలా చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటి ఛాలెంజ్ చేస్తా ఉన్నా కాటసాని రామిరెడ్డికి, కాటసాని రామిరెడ్డికి ఒకటి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఈ బనగానపల్లిలో రాజారెడ్డి ఉన్నప్పుడు సర్పంచ్గా ఏ విధంగా అభివృద్ధి జరిగింది, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని మీటర్ల రోడ్డు మేము వేసినామో నువ్వు చూపిస్తాం, ఛాలెంజ్ చేస్తా. నీ దగ్గరనే అధికారులు ఉన్నారు, మీ యొక్క గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఏ రోజు శివనంది నగర్ కావచ్చు, కర్ణమోదిని కావాలి కావచ్చు, బనగానపల్లిలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఎన్ని రోడ్లు వేసామో మీటర్ల దగ్గర లెక్కలు చెప్తాం. నువ్వు రా, నేను రా, ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా, ఏ సెంటర్కి రావాలన్నా వస్తా, ఏ సెంటర్కైనా వస్తా. బనగానపల్లిలో ఎన్ని సీసీ రోడ్లు వేసాము, ఎన్ని కాలువలు నిర్మించినాము ఐదేళ్ల కాలంలో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు అభివృద్ధి చేయలేని మేమేం చెప్పలేదు. ఈ రోజు అభివృద్ధిలో ఊరికే కేవలం ఆ యొక్క మీటర్ రోడ్లు, state bank road, syndicate bank road ఒకటే కాదు, గ్రామం పెరిగింది. ఈ రోజు అటు పోతే పెండెకంటి నగరు, ఇటు పోతే చాలా చోట్ల కూడా పెరిగినాయి. అక్కడ ఉండేటువంటి సీసీ రోడ్లకి ఎన్ని రోడ్లు వేసినా వాళ్ళ లెక్కలు చెప్పు, ఎన్ని మీటర్లు వేసినా వాళ్ళు చెప్పు, మీటర్ల ప్రకారం నేను చెప్తాను. ఈ రోజు మా నాయుడు సాగర్లకు ఏదైనా ఒకటి చేయాలనేటువంటి ప్రభుత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నేను శారీరకంగా కట్టించాలి అని చెప్పి డబ్బులు అక్కడికి ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆర్థికంగా తెలుగుదేశం పార్టీ అప్పుడు అప్పటికప్పుడే ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త రాష్ట్రంలో చేసుకునేటప్పుడు ఇబ్బందులు ఉంటే కూడా ఆ రోజు నేను శాంక్షన్ చేయించేసి కోటి రూపాయలు ఇస్తే సరిపోదు, ఇంకా కోటి ముప్పై లక్షల రూపాయలు అయితే మంచిది నిర్మాణం చేస్తుంటే ముప్పై లక్షల రూపాయలు సొంత నిధులు ఈ రోజు నీ అకౌంట్ లో చూసుకో, అదే చెప్పింది. ఆ ముప్పై లక్షల రూపాయల నిధులతో కమిటీలో మొదలు పెడితే ఈ రోజు రామిరెడ్డికి చదువు వస్తుందా రాదు తెలియదు. ముప్పై పెట్టినా ముప్పై తీసుకున్నా, ముప్పై పెట్టినా ముప్పై తీసుకున్నావు. అరే ముప్పై లక్షలు బ్యాంకులు వేసినాక పనిచేసే వాడైనా డబ్బులు తీసుకుంటారా, కాంట్రాక్టర్లు తీసుకోరా? ఆ ముప్పై కాకుండా ఇరవై ఐదు పెట్టినాం. తర్వాత శాంక్షన్ అయిపోయింది. మధ్యలో ఎన్నికలు ఒక రెండు నెలలు నెల రోజులు లేటుగా వస్తే శారీరకంగా కంప్లీట్ అయ్యేది. అది కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా?
నీకు బాధ్యత ఉన్నప్పుడు నువ్వు అదే షాదీఖానాను అదే సమయంలో ఇంకా యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు యాభై లక్షలు ఖర్చు పెడితే నాలుగు సంవత్సరాల నుంచి మైనార్టీ సోదరులు దాదాపుగా వందల కొద్ది పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఆ ఖర్చులు మిగిలేటివి కాదా? అంత ఇంగిత జ్ఞానం లేదా? అంత దమాక్ లేదా నీకు? దమాక్ లేని పని చేసి ఈ రోజు నాకు నేను పెట్టినటువంటి నిధులు వృధాగా చేసి ఈ రోజు నువ్వు కక్ష సాధింపు చర్యలో మీ నాయకుడు మాదిరిగానే దాన్ని పారం చెట్లు కంప చెట్లు మొలిస్తే ఆ రోజు లోకేష్ బాబు వచ్చినప్పుడు మాట ఇచ్చినాను కాబట్టి మళ్ళీ ఆ అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి నేను కంప్లీట్ చేస్తానని చెప్పి నేను మొదలు పెడితే పోలీస్ కేసులు వేస్తావు. ఎంత సిగ్గు శరం ఉందా నీకు పోలీస్ కేసులు పెట్టడానికి? నేను షాదీఖానా కంప్లీట్ కట్టి మైనార్టీకి అది కూడా ఏం చెప్పారు, ఒక్కోటికే ఇస్తారు, కమిటీ ఉండాలి. నీ కమిటీ ఇంకొక కమిటీ ఏ కమిటీ ఉన్నా దానికి యాక్షన్ చేస్తే నీకు వచ్చిన నొప్పి ఎందుకు, ఎందుకు నిలబెట్టినావో నీకు నిజాయితీ ఉంటే జవాబు చెప్పాలి. ఆ అసంపూర్తిగా ఉండేటువంటి షాదీఖానాను నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు? దానికి నిధులు కానీ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి శాంక్షన్లు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అది మీకు తెలుసు. అంటే నువ్వు ఒక అసమర్థుడివి, ఒక కుళ్ళు, మాకు నీకు మైనార్టీ సోదరుల మీద కోపం. ఆ కోపం ఎందుకో నాకు కూడా తెలుసు రామిరెడ్డి. ఆ సోదరులు నా కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ కూడా బనగానపల్లి మైనార్టీ సోదరులు నా కుటుంబ సభ్యులు కాబట్టి నువ్వు ఆ కోపంతో దాన్ని నిర్మాణం చేయకుండా పెట్టినావు. మళ్ళీ నాలుగేళ్ల తర్వాత కొత్త పాట పాడుతున్నావు, లే లే, ఇది కాదు బాగుండదు, ఈ సెంటర్లో ఎవరైనా ఉండరు, ఇది ఇబ్బంది అంట. ఇంకొక పెద్ద మనిషి చెప్పినాడు, అది సెంటర్లు ఉంటే అన్నం తిండికి వచ్చారంట. అంటే బనగానపల్లి మైనార్టీ సోదరులు కేవలం మైనార్టీ సోదరులు ఎక్కడ పెళ్లిళ్ళు పడితే అక్కడ భోజనాలు చేయడానికి వారి ఇళ్లలో భోజనం లేదా తినలేని పరిస్థితులు ఉన్నారా? ఆ మాట అనడానికి ఆ సిగ్గు మాలిన మైనార్టీ నాయకుడు ఒక్కసారి సిగ్గుతో తల వంచుకోవాలా? సెంటర్లు ఉంటే బువ్వ తింటారంట, వచ్చారంట, ఖర్చు పెరుగుతుందంట. ఎవరైనా పది షాదీకారం చేస్తే, పెళ్లి చేస్తే పది మందికి అన్నం పెట్టాలని చెప్పి పది మందికి పెట్టేవాళ్ళు ఎప్పుడు కూడా ఆ అన్నానికి ఎవరు వెనకాడరు, ఎవరు రారు. వాళ్ళు పేద ప్రజలు ఉంటారు, వాళ్ళు అన్నం తింటారంటే అందుకే మేము క్యాన్సిల్ చేసినాం. మళ్ళీ ఏసీ సాధికారం కడతారంటే రెండు కిలోమీటర్లు అవుతారు, రెండు ఎకరాలు పాయ అని పోయింది. ఆఖరికి షాదీఖానా పేరు చెప్పి మన పెద్ద పెద్ద గురువులే గారు పెద్దలు అందరం కూడా గౌరవిస్తాం ఇక్కడ. ఆ గురువులే గారిని తీసుకెళ్లి నేను ఇక్కడ అవుతుల దగ్గర షాదీఖానా కడుతున్నా అని చెప్పి పెద్దగా గొప్పగా చెప్పి వారితో ప్రమాణ ప్రేయర్ చేయించినారు. ఇదే సాక్షి పేపర్లు చేశారు, అందరూ చేశారు. ఇక్కడ కొత్తగా షాదీఖానా కట్టించి రెండు నెలలలో మీకు హ్యాండ్ ఓవర్ చేసేసి డిసెంబర్ ఆఖరికి జనవరి ఫస్ట్ వీక్ అలా చేసేస్తాము. ఈ షాదీఖానా పెట్టి మైనార్టీ సోదరులకు ఇస్తాము. ఆడ చెంబులు, ప్లేట్లు, డేక్షాలు, మళ్ళీ శామియానా కూడా ఇస్తారంట. షాదీఖానాకు శామియానా ఏముంది రానుకుంటే నాకు అర్థం కాదా? అంటే షాదీఖానా రాదు మీకు, శామియానాల కిందనే పెళ్లిళ్ళు. షాదీఖానా కాదు కాబట్టి శామియానా కింద పెళ్లిళ్ళు చేసుకుని అర్థమైంది అప్పుడే.
సరే, నాకు వచ్చిన తర్వాత నేను వేరే వాళ్ళని అడిగితే ఇతని షాదీఖానా మంచిది కదా, ఎందుకు ఇక్కడ పెట్టి అక్కడ చేయలేని చెప్పి నేను కలెక్టర్ గారికి లెటర్ పెట్టాను. నో నో అది కరెక్ట్ రాంగ్ కాదు, మీరు షాదీఖానా కాదు కమ్యూనిటీ హాల్ అన్నారు. అంటే కమ్యూనిటీ హాల్కు షాదీఖానాకి ఇందాక మన సోదరులు చెప్పినట్టు దానికి జవాబు చెప్పరా. ఇంకొక పెద్ద మనిషి చెప్తారు, ఏముంది ఆ కమ్యూనిటీ హాల్ అయితే షాదీఖానా అయితే? అరే కమ్యూనిటీ హాల్ షాదీఖానా, షాదీఖానా మీద ఓన్లీ మైనార్టీలకి హక్కు ఉంటుంది, వారికి సంబంధించిన పెళ్లిళ్ళు చేసుకుంటారు, దాన్ని పవిత్రంగా పెట్టుకుంటారు, దాన్ని పవిత్రంగా చేస్తారు, దానికి షాదీఖానా కావాలని అడుగుతా ఉంటారు. నువ్వు కమ్యూనిటీ హాల్ అంటే అన్ని కులాలకు తీసుకోవచ్చు, ఎవడైనా తీసుకోవచ్చు, ఏ మీటింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఏ ఆఫీసులైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా అన్ని కులాల వాళ్ళు చేసుకుంటారు. దాంట్లో అన్ని పనులు ఏదైనా వారి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళంతా కూడా పెళ్లిళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకా వేరే కార్యక్రమాలు కానీ ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు చేసుకుంటారు. మరి ఎందుకు రామిరెడ్డి నువ్వు ఇది షాదీఖానా కాదని చెప్పి ఇది కమ్యూనిటీ హాల్ అని చెప్తే నాకు ఇంతవరకు జవాబు చెప్పలే. లేదు ఇది షాదీఖానా అంటావా దా ప్రమాణం చేద్దాం, లేకుంటే రా పోదాం, యా మీటింగ్ పెడతావు, యా కరెక్ట్ ఛాలెంజ్ చేస్తాను అదే రామిరెడ్డికి. నేను మళ్ళీ చెప్తున్నా, ఆఖరికి మొన్న నన్ను పోలీస్ కేసు పెట్టి లాస్ట్ చేస్తే కూడా సరే స్టేషన్ పోయినా బెయిల్ తీసుకున్నాను. నువ్వు ఎన్ని చెప్పినా ఆగినా రేపు ఒకవేళ మహా అంటే ఒక అరవై రోజులు ఆపుతావు. అరవై ఐదు రోజుల తర్వాత రేపు ఎన్నికల కౌంటింగ్ అయిపోయిన మరుక్షణం నుంచి, ఎన్నికలు అయిపోయిన మరుక్షణం నుంచి కౌంటింగ్ అయిపోయినాక కౌంటింగ్ అయిపోయినాక తెల్లవారితే షాదీఖానా మొదలు పెట్టి ముప్పై రోజుల్లో, కేవలం ముప్పై రోజుల్లో మరి ఆ షాదీఖానాన్ని కంప్లీట్ చేసి నా మైనార్టీ సోదరులకు అంకితం ఇస్తామని చెప్పి నా తల్లిదండ్రుల సాక్షిగా, నా ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నారు. బనగానపల్లి ప్రజలకు అంకితం ఇస్తానని ఎన్నికల రేపై కౌంటింగ్ అయిపోయినాక తెల్లారితే పెట్టి ముప్పై రోజుల్లో కంప్లీట్ చేసి ఏ మాట అయితే ఇచ్చానో ఆ మాట మీద నిలబెట్టుకునేటువంటి ఫ్యామిలీ మాది. ఖచ్చితంగా నువ్వు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రేపు మళ్ళీ మీ బనగానపల్లె మైనార్టీ ప్రజలు, బనగానపల్లె గ్రామ ప్రజల ఓట్లతో మళ్ళీ గెలవబోతున్నా నేను. వారి రుణం తీర్చుకునే దానికి అది కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రామిరెడ్డికి సవాలు వేస్తా ఉన్నా, నువ్వు ఇళ్ల పట్టాల గురించి నన్ను పొద్దునుగులు కూడా మీ కొంతమంది నాయకులతో కొంతమంది వాళ్ళ పేర్లు ఏమి ఉచ్చరించడానికి కూడా మనసు రావడం లే. వాళ్ళతో మాట్లాడిస్తా ఉన్నావు. ఇళ్ల పట్టాలకు అడ్డుకున్నాడు, ఇళ్ల పట్టాలకు అడ్డుకున్నాడు, ఇళ్ల పట్టాలకు అడ్డుకుని రెండున్నర సంవత్సరాలు అయింది. నేను ఏమని అడ్డుకున్నా, ఏదైతే మీరు వాగు పక్కన ఉందో ఆ వాగు పక్కన ఉండేటువంటి నీళ్లు గిన్నె వస్తే మన బనగానపల్లి ప్రజలు చాలా మందికి ఇరుగా నగర్ కానీ ఆసుపత్రి కానీ అటు చుట్టుపక్కల ఉండేటువంటి పేదలు నీళ్లు వచ్చినాయి. మూడు సార్లు కట్టలు తెగింది, అది దాదాపుగా రోడ్డు మీద ఎనిమిది మీటర్ల లోతుల పైన ఉంది. దానివల్ల నష్టం జరుగుతుందంటే కోర్టు ఎందుకు ఆర్డర్ ఇస్తారు?
ఎవరమైనా ఒక కోర్టుకు పోతే, ఒక కోర్టుకు పోయిన తర్వాత ఇద్దరు ఇద్దరివి వింటారు మాటలు. ఇది విన్న తర్వాత దీని మీద విచారణ జరపాలని స్టే ఇచ్చింది. స్టే ఇచ్చినప్పుడు దాంట్లో అంతో ఇంతో నేను చెప్పినటువంటి ఏ భాషలో చెప్తున్నా, నేను చెప్పినటువంటి అభియోగం ఏదుందో అక్కడ నీళ్లు వస్తే పట్టణంలో వాళ్ళకు పేదవాళ్ళు ఎవరైనా దాంట్లో ఒక మైనార్టీ సోదరులే లేరు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, వాళ్ళకు నష్టం జరుగుతుంది, దయచేసి దాన్ని తీసివేయండి, దాన్ని తీసి ఇంకొకసారి వేసి వాళ్ళకందరికీ కూడా మార్గం చేయమని చెప్తే దాని డబ్బులకు అమ్ముకున్న నీచుడివి నువ్వు. నీ వాళ్ళు కోటి అరవై లక్షల రూపాయలు నీ కార్యకర్తలు వసూలు చేసి ఇచ్చిన మాట వాస్తవమా కాదా ప్రజలందరికీ తెలుసు, ఇచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు. యాభై వేలు, లక్ష రూపాయలు, లక్షన్నర ప్లాట్లను తీసుకుని ముఖ్యమైన నీ కార్యకర్తల పేరు చేయించుకోవాలని చెప్పి చేయ ఉద్దేశంతో దాన్ని రద్దు చేయలేకపోయినారు. ఇదే బనగానపల్లిలో రెండు వేల తొమ్మిదిలో ప్రజలు గెలిపించారు. ఆ గెలిపించినప్పుడు లాస్ట్ ఎన్నికల ముందు మూడు వేల ఆరు వందల పట్టాలు ఇచ్చినా ఆల్రెడీ ఇంటికాడ పెట్టుకున్నారు. ఇదే ఊళ్ళో ఇదే కాలనీలో చాలా మంది మైనార్టీలకు కూడా ఇచ్చినావు. ఆ పట్టాలు ఏమైనా కానీ పోయినాయి రామిరెడ్డి? ఆ పట్టాలు భూమి మింగిందా, ఆకాశం తీసుకుపోయిందా? కిధర్ గయా పట్టా, కిధర్ గయా బరో? మీరు పట్టా नहीं दिखता, पट्टा नहीं दिखता. मालूम है मेरा माइनॉरिटी भाइयों को भी, बनियानपल्ले पब्लिक को, पूरा बनियानपल्ले पब्लिक को मालूम है वो चोर का पट्टा है, चोर का पट्टा है तो वो जगह बताया नहीं, उसके लिए बताया नहीं। कोई पट्टा बना रहे तो क्या करता, जंगल में जाके तुम्हारा पट्टा इधर है, यहां से यहां तक तुम्हारा जमीन है, तुम्हारा जमीन इधर है, तुम्हारा जमीन इधर है बोल के उधर बताना। खाली घर में बन के वो एक हमारे उसकी डुप्लीकेट बनाया। और एक काम क्या करा मालूम है नो, हमारा वेंकटेश्वर स्वामी का टेम्पल का जगह है इधर, वो जगह भी पट्टे में लिख को दी जाएगा। उसके लिए मैं एप्लीकेशन तक कहता हूँ, बोले वो एंडोमेंट वाले, नहीं नहीं ये एंडोमेंट का है। और एक इधर के एक यादव एक जना वो भी मेरा है, मेरा मेरे का इसको उसको कौल को डालता हूँ बोल के। ऐसा चोर ट्वेंटी फोर ट्वेंटी का कामा बनाता है कालफान राम रेड्डी। तू फोर ट्वेंटी है, मैं फोर ट्वेंटी हूँ। लोफर कौन है? मैं लोफर हूँ, तुम लोफर है कि पब्लिक देखना पड़ता। लोफर कौन है? चोर का पट्टा बना के डुप्लीकेट पट्टे दे के वो दो बनगानपल्ली का पब्लिक को तुम धोखा दिया, तुम्हें पब्लिक को बुला डाला, फिर भी वही काम करता है तो मैं आड़ा पड़ा, మళ్ళీ అదే మోసం చేస్తున్నామని చెప్పాను అని చెప్తే నచ్చక నా మీద దాడులు చేస్తారు. మా పిల్లలతో పెడితే వాడి మీద కూడా దాడులు చేయడం జరిగింది. ఈ రోజు బనగానపల్లి పట్టణానికి రింగ్ రోడ్డు తీసుకొచ్చాం, టెండర్లు వేసాము. నీ అసమర్థతను ఈ రోజు బనగానపల్లిలో పోతే ఆ బ్రిడ్జిల దగ్గర గంటల కొద్ది వాహనాలు అయిపోయి యాక్సిడెంట్ జరిగి గంటలు గంటలు నిలబడిపోతున్నాయే. సిగ్గు శరముంటే రింగ్ రోడ్డు ఏమైంది?
నాడు మేము తెచ్చిన టెండర్ల రింగ్ ఏమైపోయింది? జవాబు నా ఛాలెంజ్ చేస్తా, ఎక్కడ మాట్లాడదామా, ఎక్కడ కూర్చుందామా మాట్లాడదాం రా. ఏమైపోయింది ఆ రింగ్ రోడ్డు? షాజీఖానా మోసం, రింగ్ రోడ్డు డూప్లికేట్. తర్వాత నువ్వు తీసుకునేది కానీ ఏదైతే కంపెనీ కానుందో అది కూడా ప్రజలు మభ్య పెడతా ఉన్నావు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఏదైతే ఉదయం లేస్తే నేను మా ప్రాణ సమానంగా, మా దేవుళ్ళతో సమానంగా ప్రతి నిత్యము నేను కొలిచే దర్గా స్వామి సాక్షిగా రాజకీయాలు రేపు మీ అందరి దయతో, మీ అభిమానంతో రేపు గెలవబోతున్నాము, గెలుస్తున్నాము. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైనా కారణాల వల్ల అధికారం వచ్చిన తర్వాత కూడా ఇవ్వలేకపోతే నా తల్లి తండ్రుల సాక్షిగా, నా జన్మనిచ్చే తండ్రి సాక్షిగా ఎన్ని కోట్ల రూపాయలైనా పెట్టి స్థలాలు కొని నీకు నేను ఇస్తానని చెప్పి ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాను నా తల్లిదండ్రుల సాక్షిగా. ఎందుకంటే ప్రాణంతో ప్రేమించే ఒక దర్గా స్వామి నాశనం చేస్తాడు. నేను ఈయన మాట తప్పితే, నేను మాట తప్పితే దర్గా స్వామి నన్ను నాశనం చేస్తాడు. నా తల్లిదండ్రుల ఆత్మ తృప్తి పడదు. నా కొడుకును కూడా అడిగారు నాకు ఇలాంటి కోరిక ఉందని. అందులో ముఖ్యంగా ఇంటింటికి తిరిగినటువంటి నా భార్య ఇందిరమ్మ కూడా కూడా మీకు అందరికీ మాట ఇచ్చి వచ్చింది. తను చెప్పింది, ఈ ఆస్తులో మనకు అవసరం లేదు, పిల్లలు సెటిల్ అయ్యారు, నీ కొడుకుకు నువ్వేం పనిచేయాల్సిన బాధ్యతలు లేవు, నీకు ఉండేటువంటి కోట్ల రూపాయలలో మన ఇద్దరు మనం ఏదైనా కనుక సింపుల్ గా బతుకుతాము. తన పేరిట తన పేరిట దాదాపుగా అరవై కోట్లకు పైన ఆస్తులు ఉన్నాయి. నా అరవై కోట్లు తీసుకొని మైనార్టీ ప్రజలకు ఇవ్వమని నా భార్య చెప్పమన్న విషయము, నా భార్య చెప్పమన్న విషయము. నేను పరిహారం ప్రజలకు మాట ఇచ్చేసాను, రెండు సెంట్ల స్థలము. నువ్వు గెలిచినాక ఖచ్చితంగా మనం మన కుటుంబం మధ్య రుణం తీర్చుకోవాలి కాబట్టి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఛాలెంజ్ చేస్తున్నా రామిరెడ్డి, మరి నువ్వు ఈ ఛాలెంజ్ స్వీకరిస్తావా? నేను ఇచ్చిన సక్రమం చేస్తే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? నేను మాట మీద నిలబడితే నువ్వు రాజకీయాలు తప్పుకుంటావా? ఈ పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు, సంకల పెట్టుకుని పట్టాలు తిరగడ కాదు. ఏవడు కూడా ఇన్ని వేల మందిలో ఇది రాజకీయ వాగ్దానం కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీ వాగ్దానం కాదు, ఒక ఒక కుటుంబ సభ్యుడిగా నేను నా యొక్క సొంత వాగ్దానం ఇది. ఒకవేళ పార్టీ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అయినా నా సొంత డబ్బులతో ఎందుకు చెప్తాను, రికార్డ్ చేసుకోవాలా? ఇదే ప్రజలు నా అంగి పట్టుకుంటారు, చొక్కా పట్టుకుంటారు.
నా ప్రాణం పోయినా అవసరం లేకుండా సరే అవసరం లేదు, మా భార్య పిల్లలు దండిగా దేవుడు ఇచ్చినాడు. నీ మాదిరిగా కొల్ల కొట్టిన సొమ్ము కాదు, ఎక్కడో హైదరాబాద్ లో వ్యాపారాలు ఎక్కడో చేసుకునే సొమ్ము. ఖచ్చితంగా రెండు సెంట్ల స్థలం ఇస్తాను. బనగానపల్లి ప్రజలకు ఎవరైతే అర్హులున్న ప్రతి ఒక్కరికి, అర్హులున్న ప్రతి ఒక్కరికి ఇస్తారని చెప్పి మాట చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా రేపు వచ్చే ఎన్నికలలో మన అందరూ కూడా విజయం సాధిస్తాం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు చెప్పాల సమయం లేదు. ఈ రోజు చాలా మంది ప్రజలకు ఈ యొక్క కొండపేట ఒక నాయకుడు పేరు తీసుకొని కూడా నాకు సిగ్గవుతారు. పేరు ఎందుకంటే సరి సమానమైన పేరు తీసుకొని చెప్పినా పర్లే, కానీ కొన్ని చిల్లర రాజకీయాలు చిల్లర పనులు చేసే పేరు తీయను. ఎవరైనా ఏం చేస్తారు, ప్రేమతో పిలుచుకుంటారు, ప్రేమతో వస్తే కండువాలు వేస్తారు, ప్రేమతో పిలుచుకొని కండువాలు వేస్తారు, బెదిరించి కండువాలు వేస్తారు. వాడి అమ్మ ఎక్కడన్నా ఉంది రా భయ్, किधर तो है क्या? अरे सीढ़ा है कहते, सीढ़ा निकालता है तुम्हारे को डालते नोटिस, सीढ़ा सीढ़ा आ रहा है, तुम्हें सीढ़ा रोड के ऊपर पूरा बदगान पर तुम्हारा वो एक आदमी का घर है, तो सीढ़े के ऊपर है कि घर किधर बना के देखता देखता मैं तीन महीने के बाद मैं देखेंगे किसका घर क्या आएंगे, तीन महीने के बाद में किसका घर किधर रहता के मैं बता दूं बदगान पल्ले को मेरे को कौन कौन कैसा करा के उसको बता दूं मैं। మేరా కార్యకర్తలకు, నా అభిమానులకు ఎవరైతే ఇప్పుడు అందంగా అడ్డంగా దోచిపోయి ఈ రోజు అన్యాయంగా చేస్తా ఉన్నారో, ఒక పెద్ద మనిషి చెప్తాడు మెట్లు పెరిగించేస్తాడని చెప్పి వచ్చాడు. ఆ ఉద్యోగి కథ కూడా చెప్తా ఏమైతాడో. ఆ ఉద్యోగి కూడా ఉద్యోగంలో ఉంటాడా ఊడిపోతాడా తెలుసా? నేను మూడు నెలల తర్వాత రెండు నెలల తర్వాత ఆ పెద్ద మనిషి మెట్లు కూడా ఏడ కట్టినాడో అందరికీ తెలుసు, ఎట్ట ఇల్లు కట్టాడో తెలుసు. మన దిన్నము నా మీద వేసాడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే నేను ఆయన ఆయన మాజీ ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నువ్వు జూనియర్ బాబు కబ్జా పెట్టినావు కబ్జా పెట్టినావు అన్నావు. మన జూనియర్ బాబు కబ్జా పెడితే ఐదేళ్ళు ఏం పీకినారు మీరు మీ నాయకుడు? ఏమైనా పీకినారా? మనం వచ్చి చేసుకోవచ్చు కదా, నా గోడలు వదలగొట్టచ్చు కదా. నా జూనియర్ బాబు కంప్లీట్ గా ఇంటికి నేను ఎరిగినా చేసిందే ప్రభుత్వం నీదే కదా. యాదవ్ మెట్ల మీద ఎక్కుతావా మెట్ల కాడికి పోతావు, ఇంకొక కంటే సివిల్ కేసు వేస్తాడంట. మీరు ఈ రోజు కొత్తగా అక్రమ కేసులు పెట్టేది మీరు నేర్పించినారు. నేను ఐదు సంవత్సరాలలో ఎక్కడ ఎవరికి కూడా ఒక అభివృద్ధి తప్ప ఏ విషయాల జోలికి పోలేదు, నేను ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? అది జూనియర్ బాబు కొత్త లేపించి మళ్ళీ ఇడిచిపెట్టినాడు. ఇక్కడ ఉండే పెద్ద మనిషి ఆడికి వచ్చి నిలబడినాడు, ఫోటోలు కూడా ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. కప్ప చెట్లు గుర్తించి ఐదు లక్షల ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయడానికి అన్యాయంగా చేసేసి ఆ రోజు చేసేస్తే వాళ్ళ తమ్ముడిల్లు ఆడ జూనియర్ బాబులో కట్టినాడు. మళ్ళీ అది పోతా పోతా దాంట్లో ఒక క్యాబిన్ ఒక ముద్దాలు కేసు हो गया, कैबिन है करेक्ट है जूनियर बाबू। फिर क्या भैया चार पांच बरस से पांच बरस से आपको गवर्नमेंट चाहिए ना, क्या करता है, क्या तो करता है, बताओ बताओ।
चोर का काम कभी भी रहता, एक दिन मेरा भी वक्त आता. ఈ రోజు చీకటి కావచ్చు, చీకటిలో కూడా నా ప్రజలు నా వెంట ఉన్నారు. ఒక్కసారి ఆ మిద్దె మీద వీడియో చూసుకో, నీ బనగానపల్లి అడ్డాల చెక్ చేసుకో. ఇది ఏం సినిమా డైలాగ్ కాదు. ప్రజల మనసును దోచుకున్నాము, ప్రజల మనసులో ఉన్నాము. మంచి పనులు చేసే వాళ్ళందరికీ కూడా ఉంటారు. సిగ్గు శరీరం ఉందా? పేద ప్రజలకు అన్నం పెడతా ఉన్నాడు నా తమ్ముడు ఇరవై ఏళ్ళ నుంచి. ఇరవై ఏళ్ళ నుంచి అన్నం పెడితే ఆ అన్నాన్ని కూడా బంద్ చేసే నీచ రాజకీయ నాయకుడు మీ నాయకుడు. మీరు పేద ప్రజల గొంతు ఉసిరి కొట్టుకుంటారని నన్ను అన్నావు. ఓటమి గెలుపుల నిర్మాణము ఎవరికైనా జరుగుతాయి. ఎవరికి గోడు కొట్టుకుంటుందో రేపు బనగానపల్లి పట్టణ ప్రజలు. నువ్వు బెదిరించి కండువాలు వేస్తావు, కండువాలు నీవి, ఓట్లు నావే. కండువాలు నీవే, కండువాలు నీవే, ఓట్లు నావే. అదొక్కటి గుర్తు పెట్టుకో. నువ్వు ఎన్ని కండువాలు వేసినా, ఎంతమందిని రాత్రి బెదిరించినా, ఎంతమంది మీ నాయకుడు యువ నాయకుడు మొదలు పెట్టి ఫోన్లు బెదిరించినా, వాళ్ళ మనసును దోచుకోవాలంటే అభిమానంతో దోచుకోవాలి, ప్రేమతో దోచుకోవాలి. నీలాంటి బెదిరింపులకు బనగానపల్లి పట్టణ ప్రజలు ఎప్పుడో చూసినారు. ఉడత బెదలకు చెప్తే ఉరికించి ఉరికించి కొట్టినారు. గతంలో ఇదే బనగానపల్లి పట్టణ ప్రజలు ఆ ఉరికించి కొట్టిన దానిలో నువ్వు కూడా ఆడున్నావు. ఒకసారి గుర్తు చేసుకోవాలి నాయక. ఈ ప్రజలలో వచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఉరికించినారో అందరికీ ఒకసారి గుర్తు చేసుకోండి. గతంలో గుర్తు తెచ్చుకో. బాగా బాగా దమాక్ మంచిగా పెట్టుకొని చేసుకొని మాట్లాడాలా. విచ్చలవిడిగా మాట్లాడి ఏదో నోరు మీద మాట్లాడితే నేను మౌనం ఎందుకున్నానో తెలుసా? మౌనం చాలా భయంకరమైనది. మౌనం చాలా భయంకరమైనది. నా మౌనాన్ని పరీక్షిస్తున్నారు, నా కుటుంబాన్ని హీనంగా మాట్లాడుతున్నారు. ఆ మౌనం వెనక బద్దలైనప్పుడు ఏం జరుగుతారో ఆ రోజు మీ కుటుంబం కూడా చూస్తారు. ఆ రోజు ప్రజలు బుద్ధి చెప్తారు, చట్టం బుద్ధి చెప్తారు. మర్కజ్ మసీద్, నీ జీవితం అంతా మోసమేనా? మసీదుకు చెప్తా వాళ్ళని కూడా పిలిచి దావత్ ఇచ్చి బోన్ పెట్టి వాళ్ళని కూడా పట్టా ఇచ్చిపోతారేమో, మాకు మసీదు ఉపయోగపడతారని చెప్పి ఆడవాళ్ళకి ఇచ్చేసా. ఆ మసీదుకు పట్టా లేదు, కాగితం లేదు. పాపం రేపు ఏదైనా మళ్ళీ ఏదైనా గవర్నమెంట్ ఎవరైనా వచ్చి వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు వాడుకుంటే దానికి మళ్ళీ వాళ్ళ పాపం అనవసరంగా బాధపడాలి. నీదే కదా ప్రభుత్వం, నీ దగ్గర నిజాయితీ ఉంటే మర్కజ్ మసీద్ కమిటీకి రాసి ఇచ్చేసేయి. మర్కజ్ మసీద్ కమిటీకి యొక్క సంతోషపడతాం, సంతోషపడతాం. వాళ్ళ కొంపలు ముచ్చుదు కార్పెంటర్లకు వస్తారా సత్సారా వస్తారా సత్సారా అని చెప్పి పెట్టి కార్పెంటర్ల కల్లా నువ్వు ఇచ్చేసినావు కదా రామిరెడ్డి, సంతోషం. వాళ్ళు కూడా ఎవరైనా స్థలాలు ఇచ్చేది ఉందా? వాళ్ళకి అమాయకులు తెలియదు పాపం సోదరులు, వాళ్ళు తెలియక వేసేసుకున్నాడు, అన్న పట్ట ఇస్తాడు, అవలే రామిరెడ్డి పట్ట ఇస్తాడు, రామిరెడ్డి పట్ట ఇస్తాడు అని ఎదురు చూసి ఎదురు చూసినారు. పట్టా లేదు, పర్మిషన్లు లేవు.
రేపు ఏదైనా జరగకూడదు జరిగి ఆ వాగు విస్తీర్ణం చేయాలన్నా, వాగు పెద్దది చేయాలన్నా రేపు చెప్పి మోసం చేస్తుంది. మళ్ళా నోరు కొత్తగా చెప్పా వాకింగ్ ట్రాక్, వారే వా क्या बनाया रे, क्या बनाया रे, मैं डेली मिट्टी में जाता रहता हूँ, क्या सुंदर दिखता है वॉकिंग ट्रैक हो, वारे वाह बहुत ब्यूटीफुल है वॉकिंग ट्रैक। కొండపేట वाले सो बहुत यूथ वाले बुढ़े आदमी सुबह उठते तो वॉकिंग ट्रैक में देखा तो हजारों का अपना वॉकिंग ट्रैक में जा रहा है, वॉकिंग ट्रैक वाह वाह, वो भी चोर का काम करा। ఏమంటే జనార్దన్ రెడ్డి అడ్డుపడినాడంట. దా నీకు సవాలు విసురుతున్నా, నేను ఆ వాకింగ్ ట్రాక్ మీద కానీ ఎక్కడైనా కానీ ఒక కేసు కానీ ఎవరుందో అడుగుదాం, నీ అధికారం రమ్మను, కేవలం నీ పాపులేటీ దానికి దానికోసము దాన్ని పూడ్చిపెట్టేసి అన్యాయంగా చేసుకొచ్చి ఊరికే దాన్ని అంతా పూడ్చిపెట్టి ఏం లేకుండా చేసింది. మళ్ళా అది సుందరమైన వాకింగ్ ట్రాక్ కదా వాళ్ళ కుంపాట చేసింది, ఈడ వాళ్ళకేస్తుంది. कभी भी एक इज्जत से जीता था वो नवाब सरकार। थोड़ा बड़े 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 लीडर तीन चार माजी एम एल ए सब जाता है, तुम्हें सरकार इतने दिन से कौन भी तुम्हारा करा नहीं, तुम्हारे को बड़ा बनाते हमने स्टेट को। उन्हें भी सोचा क्या बनाती मेरे को, अरे क्या नवाब तुम्हारे नहीं मारो, वक्फ बोर्ड का चेयरमैन बनाते तुम्हारे को स्टेट का। वो पाप नवाब सर्किल करेंगे तो नहीं, मैं किसको भी जब तक वो कजर भी नहीं करा था, घर में बैठ कर था आता था, वो कभी भी पब्लिसिटी करा नहीं, किसका भी कंडवा नहीं डाला, किसका भी नहीं कर लेता। एक इज्जत से भी बड़े एक आदमी भी, भी बंगाल परिवार नवाब का खानदान बोल के सरकार को सोन सलाम मारता था। मेरे पास भी कभी तो बात करना हो तो मैं आपको बोला था, नौका नौका बोल के दो तीन में आया था। मैं बाद में जाकर सरकार को पूछा, क्या सरकार सब्जी आपको गया करते क्या चल रहा है? नहीं नहीं तुम्हें क्या भी काम का आता नहीं, तुम्हारा सर क्या भी नहीं होता। उन लोगों मेरे को स्टेट का चेयरमैन बनाता करते। अच्छा लो सरकार आपको स्टेट चेयरमैन बनाया था, अच्छा है, मैं क्या करेंगे मेरा, देखो आपका आशीर्वाद होना हमारे ऊपर भी कहता है तो हेल्प करो बोला। नहीं नहीं मैं बात दिया, बात को ऊपर वतन नहीं बोला। तो सरकार बात का आदमी नहीं, बड़ा बात का आदमी, सुनना पड़ता हमें भी, सलाम मारना में भी। आया एक बरस गया, दो बरस गया, आकर को सरकार को बोले से बड़े लीडर आए, एम एल ए क्या करा, उल्टा टोपी लगाया, तो भी अच्छा निकाल लगा, अब समझ में बढ़ गया नवाब सरकार को। अरे स्टेट का चेयरमैन बोला कहाँ नहीं बोल उसका दो साथ में जाकर पूछा तो बोलता है बोले आता है कागज, कहाँ आता है? अरे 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 अभी से आता है, अमरावती से अभी निकल गया, गिद्दलूर घाट में अटक लिया कहते। क्या अटक लिया सरकार बोलता कहाँ है हमारा कागज कहाँ आया बोले तो अरे वो गिद्दलूर घाट में अटक लिया सरकार, वो कहीं को तो हवा गट्टू मारा था तो पीछे को गया कहते।
हवा घाट में आया तो चू आया तो हमारे तो कागज उनको चल गए कहते कहाँ उनको चल गए थे, कहाँ दिया हमारे को बना को बोले तो वो फॉरेस्ट में गया, फॉरेस्ट में अटक लगा है, फॉरेस्ट में घूमते छे वो अभी घूमते था। ऐसा सरकार को भी पंगारा वाले को चले सर नहीं हूँ। फोर ट्वेंटी मेरे को बोलता, लोफर मेरे को बोलता, ये काम सोच करे सब भी उन्होंने लोफर मैं लोफर बता रहा पब्लिक, लोफर तुम्हें लोफर मैं लोफर, तो आप फोर ट्वेंटी मैं फोर ट्वेंटी। कौन है कि पब्लिक बताना पड़ता, पब्लिक देखना पड़ता। नेक्स्ट इलेक्शन में आए तो बनगानपल्ली में जो करना वो जरूर करेंगे, हम आप सब साथ रहता बोल के रहना। ఆయన వాటర్ ప్లాంట్ వెళ్ళినాడు. నేను దాదాపుగా పన్నెండేళ్ళు అయింది నా దగ్గర రికార్డు ఇచ్చి శాలికి చెప్పినాను. ఇప్పుడు ఈడ మన కన్నమయ్య ఈడ ఉండేటువంటి దానికి నెలకు ఇరవై వేలు పదిహేను వేలు వస్తుంది. ప్రతి ప్లాంట్కు పదిహేను ఇరవై వేలు. బనగానపల్లిలో మా ఇంటికాడ ఉండేది ఎండాకాలం తొంభై వేలు, మామూలు డెబ్బై వేలు. దా రికార్డు ఉంది, మీ దగ్గర ఉన్నాయి. సొంత డబ్బులు కోటి అరవై లక్షలు బిల్లు కట్టినా నీకు ఎంత కసి లేకుంటే, సిగ్గు శరం లేకుంటే ఆడ నా ఇంటి పక్కనే ఇంటే తీసుకొచ్చి బస్ స్టాండ్ లో వాటర్ ప్లాంట్ వేస్తావే, అది ఒక స్టిల్లు మళ్ళా గవర్నమెంట్ చేస్తా. ఇంకా అరే రే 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 సొమ్ము ఒకటిది సోకొకటిది. ఆడ వేయకుంటే దూరం లేవా? బనగానపల్లెలో లేవా కాలేజీలు ఎక్కడా? నా ఇంటి పక్కన నా సొంత దాంట్లో మేము ప్రజలంతా ఆఖరికి మీకు తెలుసో లేదో వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా వాటర్ బాగుంటే మెయింటెనెన్స్ లేవు వాటర్ వస్తున్నాయంటే దానికి ఖచ్చితంగా నూరు మీటర్ల దూరంలో మళ్ళీ ప్లాంట్ వేస్తాడు. ఈడ పెట్రోల్ బంక్ కాడ నేను వేస్తే దాన్ని బంద్ చేపించేసి ఆడనే మళ్ళీ అది ఆర్టీసీలు ఉంటే దాన్ని మూత వేసి వేస్తాడు. ఎందుకు ఇంత కుళ్ళు నీకు రామిరెడ్డి? నీకు కుళ్ళు ఎందుకు? నువ్వు ఏ చెప్పలా? బనగానపల్లిలో అవసరమైన చోట ఇంకా దండిగా ఉన్నాయి. బనగానపల్లిలో నావి ఐదు ఉన్నాయి, ఇంకా దండి కావాలి ప్రజలకు. ఇంకా అనువైన స్థలం వస్తే ఎంత దూరం నుంచో తీసుకుపోయినంత తగ్గిపోతారు కదా. అదిగా ఇంటి పక్కన వేయాలా, ఆయన బొమ్మ చూడాలంట రోజు. నీ బొమ్మ పొద్దున్న నుంచి కాదు, నిన్న చిన్నప్పటి నుంచి చూసినా నీ బొమ్మ చూసి నా బొమ్మ ఉంది. ఎవరి బొమ్మలు ఏం చూస్తాం? ఇవే ఆయన కక్ష సాధించారంటే అది అభివృద్ధి. ఆడ వాటర్ ప్లాంట్ పక్కన ఇంకో వాటర్ ప్లాంట్. నువ్వు సొమ్ము పబ్లిక్ సొమ్ము తెస్తున్నావు, పబ్లిక్ డబ్బులు అది. నా సొంత డబ్బులు పెట్టి నెలకు డెబ్బై వేల రూపాయలు కరెంటు బిల్లు ఇప్పటికి కడతా ఉన్నా. పదకొండు సంవత్సరాలు సిగ్గు తెచ్చుకో. నీ జీవితాన్ని సొంత మీ ఇంట్లో ప్రయాపడలు ఒకటి పెట్టామేమో చూపి. యానంటే నాకు పెట్టాడు కోటి చిల్లర కరెంటు బిల్లులు నేను కట్టలేదని చెప్పి ఇప్పుడు నేను చూపిస్తాను నీకు. ఇప్పుడు పర్యాపడలు ఎంత కడుతున్నాను. ప్రతి నెల లక్ష రూపాయలు ఇప్పుడు కడతా ఉన్నా. ప్రతి నెల లక్ష రూపాయలు వాటర్ ప్లాంట్ బిల్లులకు ఎండాకాలం లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు నువ్వు పెడుతున్నావా? నేను నా ఎందుకు తెలుసా? బనగానపల్లె ప్రజలు వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఇంకా కనకమైన సంక్షేమ కార్యక్రమాలు, ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తానని తెలియజేస్తూ ఇప్పటి వరకు వచ్చి అన్ని అందరూ ఆశీర్వదించి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి అందరికీ నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.